రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ bestman అనే ప్రోడక్ట్ గురించి అయితే తెలుసుకుందామండి. సో మనకి ఈ bestman అనేది మనకు ఈ best agro life అయితే అందజేయడం జరుగుతుంది. సో ఈ best agro life ఈ bestman అనే ప్రోడక్ట్ని కొత్తగా అయితే లాంచ్ చేయడం జరిగింది. సో మనకి ఇదే సంవత్సరం అయితే మనకు మార్కెట్లోకి అయితే రావడం జరుగుతుంది. సో ఇందులో మనకు ప్రధానంగా మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఆ టెక్నికల్స్ అనేది ఏంటి, అలాగే మనకు ఈ ఆ టెక్నికల్స్ అనేది వాడడం వల్ల మనకు పంటలలో ఎలాంటి కీటకాలను అనేది నివారిస్తుంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో చాలామంది రైతులకు ఇంకా దీన్ని ఎంత మోతాదులో వాడుకోవాలనే డౌట్ కూడా ఉంటుంది. సో ఆ డోస్ కూడా ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం, ఈ bestman గురించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రధానంగా మనకు చాలా మంచి టెక్నికల్స్ అయితే ఈ bestman అయితే మనకు రూపొందించడం జరిగింది best agro life వాళ్ళు. సో దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ప్రతి ఒక్కరైతే వీడియోని పూర్తిగా చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఈ best agro life company ఈ కొత్త ప్రోడక్ట్ని అయితే bestman పేరుతో రూపొందించడం జరిగింది. ఇందులో ప్రధానంగా మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఒకటి వచ్చి మనకు ఫిప్రోనిల్ అని మనకు ఏడు శాతం ఉంటుంది. సో ఫిప్రోనిల్ ప్లస్ మనకు అదనంగా అబాసిన్ అనేది మనకు అబామెక్టిన్ అనేది మనకు one point two five percent అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీంతో పాటు మనకు టాల్ఫిన్ పైరాడ్ అనేది మనకు ఇందులో పదహైదు శాతం ఎస్సీ రూపంలో అయితే ఉంటుందండి. సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ రూపంలో అయితే ఇది మనం ఉండడం జరుగుతుంది. సో దీన్ని మనం మొక్కలలో స్ప్రే చేసిన వెంటనే సిస్టమిక్ చర్య ద్వారా కూడా మనకి ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకు మొక్క పై భాగాన స్ప్రే చేసినా కూడా మనకు మొక్క అంతా స్ప్రెడ్ అయ్యి విషమంగా మారే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. అలాగే మనకు ఆకు అడుగు భాగాన ఉన్న నల్లి కానీ తామర పురుగులను కూడా సమర్థవంతంగా కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేస్తడం జరుగుతుంది. సో ఇది ప్రధానంగా మనము పత్తి పంటలో, మిరప పంటలో, వివిధ అన్ని రకాల కూరగాయ పంటల్లో కూడా దీన్ని మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఇందులో ప్రధానంగా మూడు రకాల టెక్నికల్స్ వచ్చి మనకు ఈ రీజన్ టెక్నికల్ అనేది మనకు ఇందులో ఉంటుంది. అలాగే మనకు ప్రధానంగా ఈ క్రిస్టల్ వాళ్ళది అబాసిన్ అని ఉంటుంది. సో అబాసిన్ టెక్నికల్ అనేది ఉంటుంది. అలాగే మనకు పిఐ వాళ్ళది కీఫన్ టెక్నికల్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో మూడు రకాల టెక్నికల్స్ అనేది ఒకే దాంట్లో అయితే మనకు ఈ best agro life వాళ్ళు అందజేయడం జరుగుతుంది. సో చాలా మంచి టెక్నికల్స్ అండి. సో మనం ఈ మూడింటిని కలిపి మనం వాడుకోవాలనుకుంటే కొద్ది వరకు ఖర్చు అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో దీన్ని మనం ఒకే దాంట్లో best agro life వాళ్ళు ఒకే మూడు ప్రోడక్ట్లను కలిపి ఒకే దాంట్లో అయితే అందిస్తున్నారు. సో దీన్ని చాలా మంచి టెక్నికల్స్ ఒకే దాంట్లో అయితే అందిస్తున్నారు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా మనకు ఈ పంటలలో వచ్చు ఈ తామర పురుగు సమస్యకైతే చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది ఇది బే bestman అనేది. సో మనకు ఇందులో టాల్ఫిన్ పైరాడ్ అనేది ఉంది, ప్లస్ మనకు ఫిప్రోనిల్ అనేది ఉంది. కాబట్టి మనకు ఈ మిరప పంటలో కానీ పత్తి పంటల్లో కానీ ఏ పంటలలో అయినా కూడా ఈ తామర పురుగు నియంత్రణకు సమర్థవంతంగా పనిచేసే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనకు అదనంగా దోమ సమస్య కూడా, తెల్లదోమ పచ్చదోమ కూడా కంట్రోల్ అవుతుంది. అదనంగా మనకు ఇందులో క్రిస్టల్ వాళ్ళది అబాసిన్ అనేది ఉంది కాబట్టి మనకు ఇందులో వచ్చి మనకు నల్లి సమస్య. సో మనకు మిరప పంటలో ప్రధానంగా రైతులు నల్లి సమస్య అయితే ఇప్పుడు ఎక్కువగా బాధపెడుతుంది. సో ఈ ఎర్ర నల్లి సమస్య కానీ పసుపు నల్లి సమస్య, కింది ముడత సమస్యకైతే కూడా దీన్ని వాడుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకు దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు పంటలో ప్రధానంగా మిరప పంటలో చూసుకున్నట్లయితే ఈ మిరప పంటలో వచ్చి ఈ పై ముడత సమస్య కంట్రోల్ అవుతుంది, అలాగే కింది ముడత సమస్య కంట్రోల్ అవుతుంది. మంచిగా అన్ని రకాల ముడత సమస్యలు అనేది కంట్రోల్ అయ్యి మొక్క మంచిగా గ్రోత్ రావడానికి ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనం వాడుకోవచ్చు. దీన్ని మనం పంటలలో ఎంత డోస్లో అంటే మనకు ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఇందులో టెక్నికల్స్ అనేది చాలా ప్రధానం. మనం ఏ మందు స్ప్రే చేసినా టెక్నికల్స్ అనేది చాలా మంచిగా ఉంటే రిజల్ట్ అనేది కూడా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది వచ్చి మనకు మూడు రకాల టెక్నికల్స్ అనేది ఒకే దాంట్లో ఉన్నాయి కాబట్టి చాలా మంచి రిజల్ట్. మనం ఆల్రెడీ దీన్ని అయితే స్ప్రే చేయలేదు మందునైతే. సో టెక్నికల్స్ని బట్టి రిజల్ట్ అయితే మంచిగా ఉండే అవకాశం ఉంటుందని నేను మీకు వీడియో చేయడం జరుగుతుంది. సో నేనైనా కూడా ఫ్యూచర్లో దీన్ని స్ప్రే చేసి చూస్తాను, దాని రిజల్ట్ అనేది కూడా ఏ విధంగా ఉందో ముందు తెలియజేస్తాను మీ ముందుకైతే. సో వాడాలనుకున్న వాళ్ళు మీకు ప్రధానంగా మిరప పంటలో పై ముడత కింది ముడత సమస్య ఉంది అనుకుంటే ఒకసారి దీన్ని స్ప్రే చేసి చూడండి. ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ మాత్రమే. సో మిర మిరప పంట అయితే పై ముడత కింది ముడత సమస్య కంట్రోల్ అవుతుంది. తామర పురుగు, ఎర్రనల్లి, దోమ సమస్య కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. దీన్ని రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని ప్రధానంగా మనము ఈ మిరప పంటలో కానీ సారీ మిరప పంటలో మనకు ఈ పురుగు సమస్య ఉంటే పురుగు సమస్య కానీ కాంబినేషన్ వేసుకోవచ్చు, లేక తెగులు ఉంటే తెగులు సమస్య మందులో అయినా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, దోమ మందులో అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీనివల్ల మనకు సన్న పురుగు సమస్య కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో లా పెద్ద సైజు పురుగులు అయితే కంట్రోల్ అవ్వగానే మనకు సన్న పురుగు సమస్య కూడా కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఇన్ని విధాలుగా అయితే మనకు ఈ bestman అనే ప్రోడక్ట్ అయితే ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. బెస్ట్ టెక్నికల్ బెస్ట్ రిజల్ట్ ఉంటే ఉందే ఉంటుందని నేను చెప్తున్నాను. సో వీడియోని అయితే ఈ బెస్ట్ bestman గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే తెలియజేశాను. సో వీడియోలో మీకు ఇంకా దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.